పది సంవత్సరాలు ఒక కుటుంబ పాలన ఒక అవినీతి పాలన ఒక మూర్ఖత్వ పాలన తెలంగాణ మొత్తం సర్వనాశనం అయిపోయింది ధనిక రాష్ట్రం అప్పుడ పాలైంది కానీ ఒక కుటుంబం మాత్రం ధనికులు అయిపోయారు వాళ్ళు మామూలు పాస్పోర్ట్ దంద చేసి దొంగ నోట్ల దందా చేసే కుటుంబం ఇలా వేల కోట్లు సంపాదించింది అక్కడ బీదర్ల మీ అందరికీ ఇం చెప్పిన విషయం చెప్తారు బీదర్ల బీదర్ల ఇదే టిఆర్ఎస్ పార్టీ అగ్రనాకుడికి ప్రింటింగ్ ప్రెస్ ఉండేయడా నాకు మొన్న ఢిల్లీలో ఒక పోలీస్ ఆఫీసర్ కలిసి సార్ నేను సిద్దిపేట ఎస్పీ ఉన్నప్పుడు బీదర్ లో ఒక పెంటింగ్ ప్రెస్ ఉండే ఆ పెంటింగ్ ప్రెస్ టిఆర్ఎస్ పార్టీ ఆది నాయకుడు మరి ఏం చేస్తారు సార్ అంటే టిఆర్ఎస్ పార్టీ కరపట్టలు కాదు దొంగ నోట్లు ముద్రిస్తారంట దొంగ నోట్లు ముద్రించే పెం బీదర్ లో ఉన్నది నేను ఆ పెంటిమీటర్ సీజ్ చేద్దామని పోయినాను పోయేసరికి రాష్ట్రంలో ఒక ముఖ్య నాయకుడు నాకు ఫోన్ చేసి మీకు డ్యూటీ అక్కడ లేదు మీరు అక్కడ పోకండి అని చెప్పి నేను ఆదేశిస్తే నేను పోలేకపోయినా అంటే దొంగ నోట్ల దంద కూడా చేసిన వీళ్ళు ఎన్నికలప్పుడు ఉద్యమం అప్పుడు ఎన్నికలప్పుడు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పంచిందన్ని కూడా దొంగ నోట్లే మరి ఆ నోట్లు అప్పుడు ఎట్లా వెళ్ళినప్పుడు దొంగ నోట్ల మనం కొత్త వాళ్ళకు పాత వాళ్ళ ఎక్స్పర్ట్స్ మనం అంతా ఖర్చు పెట్టిన తీసుకున్న కానీ పంచిన అన్ని దొంగనోట్లే ఉద్యమం తర్వాత ఎన్నికలప్పుడు టిఆర్ఎస్ వాళ్ళు పంచిన పైసలు మొత్తం దొంగట్లే బీదర్ల ముద్రించడం కుల్ల కుల్ల ఇలా ఆ కుటుంబం ఇలా కోటిషో లేదా ఇందువల్ల మనకు డిఏలేవా ప్రమోషన్ లేవాత ఉద్యోగాలు లేవే కాబట్టి ఆ పార్టీ సర్వ నాశాడు తెలంగాణ రాష్ట్రం తర్వాత మీరు తప్ప మిగతా ప్రజలు అనుకున్నారు ఒక్కసారి మార్పు జరగాలి మార్పు జరగాలి మార్పు జరిగితే ఇవాళ తెలంగాణ కనీసం బాగుపడతావాడు ఈ కుటుంబ కబంధస్తాల నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవాలని చెప్పి మార్పు కోరుకున్న ప్రజలు భారతీయ జనతా పార్టీకి ఓటయ్యాల తప్పిపోయి కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే పరిస్థితి ఎందువల్ల పెయినంకలు పోయి పోయేవాడు అంటైపోయింది నా ఘర్క నా ఘాట్ కాన్న పరిస్థితి అయిపోయిన ఇవాళ ఇవాళ పరిస్థితి ఎంతో ఒక్కసారి ఇచ్చాయండి